అందరికీ నమస్కారం. omtribhuvan ram channelకి స్వాగతం. ముందుగా ప్రేక్షకులందరికీ భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. సంక్రాంతి వచ్చిందంటే మన ఇల్లు అన్ని రంగవల్లులతో ముగ్గులతో కలకలలాడుతూ ఉంటాయి. ఇంకా ముందు రోజు ఉదయం భోగి మంటలతో, సాయంత్రం మన పిల్లలకు భోగి పళ్ళతో ఎంతో సరదాగా ఆనందంగా ఉంటుంది. మరి ఈ భోగి పళ్ళు ఎందుకు పోయాలో మీకు తెలుసా? ఏ వయసు పిల్లలకి పోయాలి? ఏ సమయానికి పోయాలి? ఈ భోగి పండ్లను పిల్లలకు పోయడం వల్ల పిల్లలకు కలిగే ప్రయోజనాలేమిటి? ఇంకొక విషయమండి, భోగిపళ్లకు రేగిపళ్ళనే ఎందుకు వాడతారు? భోగిపళ్ళను పోయడం వల్ల పిల్లలకు జ్ఞానం ఎందుకు పెరుగుతుంది? భోగిపళ్ళను పోయడం వల్ల శివకేశవులదే కాక ఆ సూర్యభగవానుని ఆశీస్సులు కూడా లభిస్తాయా? భోగిపళ్ళనే కాకుండా అందులో కలిపే వాటి వల్ల ప్రయోజనాలున్నాయా? మొదటిసారిగా పిల్లలకు భోగిపళ్ళను ఏ వయసు నుండి ప్రారంభించాలి? ఇలా మీకు ఎన్ని ప్రశ్నలు ఉన్నా ఈ ఒక్క వీడియో చూడండి, మీ ప్రశ్నలన్నింటికీ సమాధానం దొరుకుతుంది. ఇంకా ఏమైనా ప్రశ్నలుంటే మాత్రం కామెంట్ చేయండి. మీరు చూస్తున్నారు omtribhuvan ram channel. మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వండి. తెలుగు ప్రజలు జరుపుకునే అతిపెద్ద పండగ మన సంక్రాంతి. ముఖ్యంగా కోస్తాంధ్ర, రాయలసీమ ప్రాంత ప్రజలు ఈ పండుగను 4 రోజుల పాటు ఘనంగా జరుపుకుంటారు. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించిన రోజునే మకర సంక్రాంతి పండగగా జరుపుకుంటూ ఉంటారు. గొబ్బెమ్మలు, భోగి మంటలు, గంగిరెద్దులు, పిండి వంటలు, హరిదాసు కీర్తనలు, రథం ముగ్గులు, కోడిపందాలు, ఇలా సంక్రాంతి వచ్చిందంటే ఆ సందడే వేరు. ఈ పండుగ తొలి రోజును భోగిగా పిలుస్తారు. రెండవ రోజును మకర సంక్రాంతిగా, మూడవ రోజును కనుమగా పిలుస్తారు. నాలుగో రోజును ముక్కనుమ అంటారు. సంక్రాంతికి ఒక రోజు ముందు భోగి పండుగతో సంబరాలు మొదలవుతాయి. భోగి మంటల్లో పాత వస్తువుల్ని వేయడం ఎప్పటి నుంచో మనకు ఉన్న ఆచారం. భోగి రోజు చేసే బొమ్మల కొలువు ముత్తైదువులతో పేరంటం చేస్తారు. ముఖ్యంగా భోగి పండుగ రోజు సాయంత్రం పెద్దలు తమ ఇంట్లోని చిన్నారుల తలపై రేగుపళ్ళు పోస్తారు. భోగిపళ్ళ కోసం రేగుపండ్లు, చెరుకుగడలు, బంతిపూల రెక్కలు, చిల్లర నాణాలు వాడుతూ ఉంటారు. కొందరు శనగలు కూడా కలుపుతారు. రేగిపళ్లను పిల్లల తల మీద పోయడం వల్ల ఆ శ్రీమన్నారాయణుడి దివ్య ఆశీస్సులు లభిస్తాయని భావిస్తారు. భోగిపళ్ళు పోయడం వలన పిల్లల మీద ఉన్న చెడు దృష్టి తొలగిపోతుంది. తలపై భాగంలో బ్రహ్మరంధ్రం ఉంటుంది. భోగిపళ్లను పోసి దాన్ని ప్రేరేపితం చేస్తే పిల్లల్లో జ్ఞానం పెరుగుతుంది. రేగిపళ్లను బదరీ ఫలం అని కూడా పిలుస్తారు. శివుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి నరనారాయణులు బదరీకావనంలో ఘోర తపస్సు చేశారట. ఆ సమయంలో దేవతలు వారి తలల మీదుగా బదరీ ఫలాలను కురిపించారని చెబుతాయి శాస్త్రాలు.
ఆనాటి సంఘటనకు ప్రతీకగా పిల్లలను నారాయణుడిగా భావించి భోగిపళ్లను పోసే సాంప్రదాయం వచ్చిందని ప్రతీతి. భోగి ముగిశాక సూర్యుడు దక్షిణాయనం నుండి ఉత్తరాయణానికి మరలుతాడు. ఆ రోజే మకర రాశిలోకి అడుగుపెడతాడు. సంక్రాంతి సూర్యుడి పండుగ కాబట్టి సూర్యుణ్ణి పోలిన గుండ్రని రూపం, ఎర్రటి రంగు కారణంగా దీనికి ఆర్కఫలం అనే పేరు వచ్చింది. సూర్యభగవానుడి ఆశీస్సులు పిల్లవాడికి లభించాలనే సూచనగా ఈ పండ్లను పోస్తారు. కౌమార్యంలో అడుగుపెట్టడానికి ముందే అంటే 12 ఏళ్లలోపు చిన్నారుల తలపై భోగిపళ్లను పోస్తారు. ముందుగా ఎవరైనా భోగిపళ్లను పోయాలనుకుంటే మొదటిసారి పిల్లలకు భోగిపళ్లను పోసినట్లయితే పిల్లల వయస్సు బేసి సంఖ్యలో ఉన్నప్పుడు మొదలు పెట్టాలి. ఇది ఆనవాయితీ. భోగిపళ్లను వీలైనంత వరకు సాయంత్రం అనగా 5 గంటల లోపు పోయాలి. భోగిపళ్లను పిల్లలకు పోయడం వలన అనేక ప్రయోజనాలు కలుగుతాయి. చిన్నారులకి నరదృష్టి, గ్రహపీడ నివారణ కలుగుతుంది. తలపై భాగంలో బ్రహ్మరంధ్రం ఉంటుంది. భోగిపళ్లను పోసి దానిని ప్రేరేపితం చేస్తే పిల్లల్లో జ్ఞానం, మంచి బుద్ధులు కలుగుతాయి. రేగిపళ్లను పిల్లల తల మీద పోయడం వల్ల ఆ శ్రీమన్నారాయణుడి దివ్య ఆశీస్సులు లభిస్తాయని మరియు పిల్లల మీద ఉన్న చెడు దృష్టి తొలగిపోతుందని భావిస్తారు. సూర్యభగవానుడి ఆశీస్సులు పిల్లలకు లభించాలనే సూచనగా ఈ భోగిపళ్లను పోస్తారు. రేగుపళ్లతో పాటు బంతిపూల రెక్కలని వాడటం వల్ల కూడా పిల్లల చుట్టుపక్కల ఉండే క్రిములన్నీ మాయమైపోతాయి. ఎందుకంటే బంతిపూలకి ఉన్న ప్రాథమిక లక్షణం క్రిములని చంపడమే. చర్మ సంబంధమైన ఎలాంటి వ్యాధి నుంచైనా ఉపశమనం కలిగించే లక్షణం దీనికి ఉంటుంది. సో ఫ్రెండ్స్, విన్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ధన్యవాదములు.